నా టేబుల్ మీద ఉన్నదో వయోలిన్ తీగ. పూర్తి స్వేచ్ఛగా దాని ఒక కొనను మెలిపెట్టాను. అది స్పందించింది. ఇప్పుడు అది స్వేచ్ఛగానే ఉంది. కాని అది దేనికోసం ఉన్నదో ఆ పనిచేయడానికి దానికిప్పుడు స్వేచ్ఛ లేదు. అది సంగీతాన్ని సృష్టించాలి. అందుకని దాన్ని నేను తీసుకుని నా వయోలిన్ ఆక్కు బిగించాను. దాని ప్రాణాలు పోయేట్టుగా గట్టిగా లాగి కట్టాను. ఇప్పుడు ఇది నిజమైన స్వేచ్ఛ కలిగి ఉంది. ఒక వయోలిన్ తీగకి కావలసిన స్వేచ్ఛ. అయితే ప్రపంచంలో అత్యంత గొప్ప బాడీ పవర్ ఉన్నవాడు, అతి గొప్ప పోరాటయోధుడు, గొప్ప ఆలోచనాశీలి అయిన బ్రూస్ అతి మామూలుగా ఒక పెయిన్ కిల్లరు వేసుకోవడంతో రియాక్షన్ వచ్చి చనిపోవడాన్ని నేను జీర్ణించుకోలేకపోయాను. అతడు చనిపోయినప్పటి నా మనోవేదనను ఎప్పటికీ మరిచిపోలేను. ఆ మరణం ఇప్పటికీ నాకో నమ్మలేని నిజం. ఇంకో విధంగా చెప్పాలంటే బ్రూస్లీ నాకు చేసిన నమ్మకద్రోహం. లేకపోతే ఏమిటి? అలాంటి మనిషి, కేవలం 32 ఏళ్లవాడు, అలా చనిపోవడం నన్ను నిలువునా కంపింపవేసింది. అయితే లోతుగా ఆలోచించిన కొద్దీ ఒక విషయానికి మాత్రం స్పష్టమైంది. ఎన్ని రకాలుగా, ఎవడు, ఎందరికి ప్రేరణ కలిగించినవాడైనప్పటికీ, ఎంతమంది పరిపూర్ణతకు నమూనాగా నిలబడ్డవాడైనప్పటికీ, చిట్టచివరకు చనిపోవాల్సిందే. నామీద బయటికి కనిపించే బ్రూస్లీ ప్రభావం గురించి సింపుల్గా చెప్పాలంటే, తనే దర్శకత్వం వహించిన రిటర్న్ ఆఫ్ the dragon ఇతివృత్తాన్ని నా మొదటి సినిమా శివ కోసం అనుసరించడమే. మార్షల్ ఆర్ట్స్ సినిమా కాకపోయినప్పటికీ బ్రూస్లీ భావోద్వేగ శైలిని ఆ సినిమా యాక్షన్ సీన్స్లో నేను అనుకరించాను. నాకు తెలిసినంత వరకు ఫైట్ సీక్వెన్స్లో ఎమోషన్ ఎలా తీసుకురావాలో అర్థమైన ఏకైక యాక్షన్ కోరియోగ్రాఫర్ బ్రూస్లీ. ఆయన చావుకు ఎంతగానో దుఃఖించానని ఇంతసేపు చెప్పినవాణ్ణి ఈ ఒక్క విషయానికి చెబితే మీకు చాలా క్రూరంగా అనిపించవచ్చు. ఒక విధంగా బ్రూస్లీ 32 ఏళ్లవాడిగా 1973లో చనిపోవటం నాకు చాలా ఆనందమే. ఎందుకంటే ఇప్పుడు 2010లో 70 ఏళ్ల ముసలి బ్రూస్లీని చూసే గత్యంతరం నుంచి తప్పించుకున్నందుకు. గమనిక: ఫోటోల పేజీ 262లో నా బ్రూస్లీ పోజు చూసి దయచేసి నవ్వకండి. అసిస్టెంటుకి అసిస్టెంటు. శివ ఓపెనింగ్ షాట్ ఎలా ఉండాలనే దాని మీద నేను షూటింగ్ మొదలు పెట్టటానికి చాలా రోజుల ముందు నుంచి కూడా చాలా విపరీతమైన స్పష్టతతో ఉండేవాణ్ణి. కాలేజ్ బోర్డు సజెషన్లో కెమెరా పెట్టి, నెమ్మదిగా క్రేన్ కిందకు డౌన్ చేస్తూ, గేటు ముందు సడన్గా ఆగిన కారు టైరు క్లోజప్కి కెమెరాని ప్లాన్ చేయాలని నా ఆలోచన. శివ ప్రీ ప్రొడక్షన్ టైం నుంచి నేను ప్రతిరోజూ పదే పదే ఆ షాట్ చెప్పడంతో విసిగెత్తిన నా అసిస్టెంట్ శివనాగేశ్వరరావు, స్క్రిప్ట్ దశలో అనుకున్న వాటికే పర్మినెంట్గా ఫిక్స్ అవ్వకూడదని, షూటింగ్ టైములో చాలాసార్లు ప్రాక్టికల్గా సాధ్యం కాకపోవచ్చని నాకు క్లాస్ పీకాడు. College board, crane height mismatch అయ్యే అవకాశముందనే పాయింటును శివనాగేశ్వరరావు లేవనెత్తాడు. ఒకవేళ బోర్డు క్రేన్ హైట్ కన్నా చాలా హైట్గా ఉండి, కెమెరాను టిల్ట్ అప్ చేయవలసి వస్తే, కాలేజ్ కాకుండా ఫ్రేమ్లో ఆకాశం కనిపించే అవకాశం ఉంది. ఒకవేళ బోర్డు మరీ కిందకు ఉంటే, కాలేజీ కాకుండా కేవలం గ్రౌండ్ మాత్రమే కనిపించే అవకాశం ఉంది. అది వినడానికి సింపుల్గా అనిపించినా, లొకేషన్లో షూటింగ్ చేయడం ఒక్కొక్కసారి ఎంత కష్టతరంగా ఉండటానికి అవకాశం ఉందో.
తను నాకు తెలియజెప్పిన తొలిపారం అది. మనం మనసులో అనుకున్న దానికి, ప్రాక్టికల్గా తీయడానికి మధ్య ఉన్న రేఖ చాలా బలమైనది. నాగేశ్వరరావు సలహా దృష్టిలో ఉంచుకుని, ఆర్ట్ డైరెక్టర్తో మాట్లాడి, కావలసిన ఎత్తుకు కాలేజ్ బోర్డును ముందుగానే అడ్జస్ట్ చేయించాను. శివనాగేశ్వరరావు నాకు శివ సినిమాకు అసిస్టెంట్, కానీ తరణి డైరెక్ట్ చేసిన రావుగారిల్లు సినిమాకు శివనాగేశ్వరరావు చీఫ్ అసిస్టెంట్. నేను ఆ సినిమాకి శివనాగేశ్వరరావుకి అసిస్టెంట్ని. రావుగారిల్లు లో నేను ప్రొడ్యూసర్ రికమెండేషన్ క్యాండిడేటిని కాబట్టి, నాకు ఏమన్నా ఇంపార్టెంట్ పనులు ఇవ్వడానికి నాగేశ్వరరావు అంతగా నన్ను విశ్వసించలేకపోయేవాడు. కానీ షూటింగ్ జరుగుతున్న ప్రాసెస్లో నాతో జరిగిన చాలా డిస్కషన్ల మూలాన నేను ప్రొడ్యూసర్ క్యాండిడేట్ అనే అర్హత కన్నా ఇంకొంచెం ఎక్కువేనని అర్థం చేసుకున్నాడు. శివను డైరెక్ట్ చేసే ఛాన్స్ రాగానే నా చీఫ్ శివనాగేశ్వరరావును నాకు అసిస్టెంట్గా రమ్మని రిక్వెస్ట్ చేశాను. శివనాగేశ్వరరావు, కృష్ణవంశీ, తేజ, ఉత్తేజ్, శివ కు అసిస్టెంట్ డైరెక్టర్స్. కృష్ణవంశీ, ఉత్తేజ్ ఇద్దరినీ శివనాగేశ్వరరావే నాకు రికమెండ్ చేశాడు. సినిమా తీయటానికి బ్రేక్ కోసం నేను ఎదురు చూస్తూ ఆ మధ్యలో
కాలం గడపటానికి రావుగారిల్లు.